Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. రైట్, సో ఫస్ట్ వన్ చూసినట్లయితే కిసాన్ క్రెడిట్ కార్డుల రుణాలలో దేశంలోనే రాష్ట్రం 5వ స్థానం అని చెప్పేసి రావడం జరిగిందండి. సో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ అనేది 5వ స్థానంలో ఉందట. సో దేంట్లో కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ఎవరైతే కలిగి ఉంటారో సో వాళ్ళకి రుణాలు అందించడంలో సో ఆంధ్రప్రదేశ్ అనేది 5వ స్థానంలో ఉంది అని చెప్పేసి అంటున్నారండి. సో ఈ యొక్క ఏదైతే ఈ యొక్క ఐటమ్ డిస్కస్ చేసే ముందర అసలు ఫస్ట్ కిసాన్ క్రెడిట్ కార్డ్స్ అంటే ఏంటో చూడాలండి. సో ఇక్కడ మనకి కిసాన్ క్రెడిట్ కార్డ్స్ అని చెప్పేసి అంటాం. అంటే ఇక్కడ మనకి కేసీసీ అని చెప్పేసి అంటామండి. అంటే ఫుల్ ఫామ్ చెప్పాలంటే కిసాన్ క్రెడిట్ కార్డ్ అని చెప్పేసి అంటాం. సో ఇక్కడ మనకి కిసాన్ క్రెడిట్ కార్డ్ అని చెప్పేసి అంటామండి. సో ఈ కార్డ్స్ ఉన్న వారికి సో ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నారండి, లైక్ that మనకి డెబిట్ కార్డ్స్ లాగే ఉంటాయండి. లైక్ ఇవి కిసాన్ క్రెడిట్ కార్డ్స్ అని చెప్పేసి ఫార్మర్స్కి ఇస్తూ ఉంటారు. అంటే ఈ కార్డ్స్ ఉన్నవారికి స్వల్ప కాలంలో అంటే షార్ట్ టర్మ్లో లోన్స్ను ప్రొవైడ్ చేస్తూ ఉంటాయి బ్యాంకులు. సో అట్లా ఓవరాల్గా మొత్తం ఈ యొక్క కార్డు హోల్డర్స్ ఎంతమంది ఉన్నారు సార్ అంటే మన ఆంధ్రప్రదేశ్లో సో 45.52 లక్షల మంది రైతులు కిసాన్ క్రెడిట్ కార్డ్స్ని కలిగి ఉన్నారు. సో మరి వీరికి గాను మొత్తం ఎన్ని కోట్ల రుణాలను ప్రొవైడ్ చేశారు సార్ అంటే సో 60,879 కోట్ల రుణాలను 2022-23 బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్లో ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో ఇవైతే మనకి కొన్ని కొన్ని నేషనల్ బ్యాంక్స్ కానివ్వండి, రూరల్ బ్యాంక్స్ కానివ్వండి, అదేవిధంగా స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్స్ కానివ్వండి, ఇలా ఉన్నాయి అని చెప్పేసి నాబార్డు వాళ్ళ నివేదిక చెప్పడం జరిగింది. సో నాబార్డు మీ అందరికీ తెలిసిందే, నేషనల్ బ్యాంక్ ఫర్ సో మనకి National Bank for Agriculture and Research అని చెప్పేసి అంటామండి. సో మరి వీళ్ళు చెప్పడం జరిగిందండి, నాబార్డ్ అని చెప్పేసి అంటాం. మరి దీనికి సంబంధించి ఈ యొక్క నివేదిక ప్రకారం మొత్తం 45.52 లక్షల మంది రైతులకు 60,879 కోట్ల రుణాలు ఇవ్వడం వల్ల ఆంధ్రప్రదేశ్ అనేది 5వ స్థానంలో ఉంది అని చెప్పేసి అంటున్నారు. మరి మొదటి 4 స్థానాల్లో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏమున్నాయి సార్ అంటే సో మొదటి స్థానంలో అండి, అంటే ఇదంతా కూడా 2022-23 ఆర్థిక సంవత్సరంలో ఉన్నటువంటి స్టాటిస్టిక్స్ అండి. సో ఫస్ట్ ప్లేస్ ఉత్తరప్రదేశ్ ఉందండి. సో ఉత్తరప్రదేశ్లో 1,28,115 కోట్లను సో మనకి కేసీసీ క్రెడిట్ కార్డ్స్ అంటే కిసాన్ క్రెడిట్ కార్డు ఉన్న వాళ్ళకి రుణాలను అందించడం జరిగింది. నెక్స్ట్ మధ్యప్రదేశ్ అండి. సో 78,092 కోట్లు అండి. సో అంత అమౌంట్ని ప్రొవైడ్ చేయడం జరిగిందండి కిసాన్ క్రెడిట్ హోల్డర్స్కి. సో థర్డ్ ప్లేస్లో మహారాష్ట్ర ఉందండి. సో 70,329. ఆ తర్వాత ఫోర్త్ ప్లేస్లో గుజరాత్ అండి, 62,373 కోట్లు ఇచ్చారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ అండి. సో 60,879 కోట్లను రుణాలుగా మంజూరు చేయడం జరిగింది అని చెప్పేసి రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశంలో నాబార్డు వాళ్ళు చెప్పడం జరిగింది. సో అందువల్ల మనం ఇవన్నీ కూడా టాప్, సో మనకి టాప్ 4లో టాప్ 5లో ఉన్న రాష్ట్రాలు ఏంటి ఈ యొక్క కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ఉన్న వాళ్ళకి లోన్స్ ప్రొవైడ్ చేయటంలో అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా టెలిమెడిసిన్లో కూడా ఆంధ్రప్రదేశ్ సో మనం డిస్కస్ చేసామండి. సో టెలిమెడిసిన్లో కూడా ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉందని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. సో మరి దీనికి సంబంధించి యొక్క కిసాన్ క్రెడిట్ కార్డ్స్ అని, సో ఇది మనం చూసినట్లయితే ఈ యొక్క కాన్సెప్ట్ని 1998లో తీసుకురావడం జరిగిందండి. అంటే రైతులకి ఈ యొక్క కార్డులను రుణాలను మంజూరు చేయటం, అంటే ఈ కార్డులను ఇచ్చి రుణాలను మంజూరు చేయటం, ఈ కాన్సెప్ట్ అంతా కిసాన్ క్రెడిట్ కార్డులో భాగంగా తీసుకురావడం జరిగింది. సో ఎవరు సార్ ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చింది? దీని మీద కమిటీ వేశారండి. అసలు ఈ కమిటీ ఉండాలని చెప్పింది ఈ యొక్క కేసీసీ కార్డ్స్ అంటే కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ఉండాలని చెప్పిన కమిటీ ఏంటి సార్ అంటే వి గుప్తా కమిటీ అని చెప్పేసి అంటామండి. సో ఈ గుప్తా కమిటీ చెప్పిందండి, సో రైతులకి ఇలా కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ఇచ్చి లోన్స్ ప్రొవైడ్ చేయండి అని చెప్పేసి, దానికి నాబార్డు కూడా ఓకే చెప్పడం జరిగింది. సో NABARD అండి. సో మనకి నాబార్డ్ అంటే National Bank for Agriculture and Rural Development అని చెప్పేసి అంటాము. సో ఇది మనకి ఎవరి కింద పనిచేస్తుంది సార్ అంటే NABARD Reserve Bank of India కింద పనిచేస్తూ ఉంటుంది. దీని కింద సో రీజనల్ బ్యాంక్స్ కానివ్వండి, స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్స్ కానీ ఇవన్నీ కూడా వర్క్ చేస్తూ ఉంటాయి. ఈ యొక్క కిసాన్ క్రెడిట్ కార్డుల బాధ్యత చూసుకునేటువంటి వ్యవస్థే నాబార్డ్, గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. So that is very very important. ఓకేనండి, ఇవి స్వల్పకాలిక రుణాలను ప్రొవైడ్ చేస్తాయి ఈ యొక్క కిసాన్ క్రెడిట్ హోల్డర్స్ ఉన్న వాళ్ళకి. Please remember that. Right, so next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Arunachal Pradesh becomes the first north eastern state to achieve 100% household tap water connections. So మనకి ఏదైతే నార్త్ ఈస్టర్న్లో అంటే మనకి ఈశాన్య రాష్ట్ర ప్రాంతాలు అని చెప్పేసి అంటామండి. సో దాంట్లో అరుణాచల్ ప్రదేశ్ అనేది ఫస్ట్ స్టేట్గా అచీవ్ అయిందట. ఏంటి? To achieve 100% household tap water connections. So మనకి 100% households tap water connections అనగానే మనకు స్కీమ్ గుర్తు రావాలండి. ఎస్, జలజీవన్ మిషన్ అని చెప్పేసి అంటామండి. సో ఏమంటామంటే జలజీవన్ మిషన్ అని చెప్పేసి అంటాం. జల్ జీవన్ మిషన్, జల్ జీవన్ అండి. సో మనకి జల్ జీవన్ మిషన్ అని చెప్పేసి అంటాం. ఈ యొక్క జల్ జీవన్ మిషన్ 2019లో మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి వాళ్ళు తీసుకురావడం జరిగిందండి. ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి సార్ అంటే సో ట్యాప్ కనెక్షన్ ద్వారా అంటే నల్లా ద్వారా ట్యాప్ తిప్పగానే డ్రింకింగ్ వాటర్ని సదుపాయాన్ని కలిగించడం ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఈ స్కీమ్ని ఏదైతే 100% household tapping water connections under the centrally sponsored mission Jal Jeevan Mission. So ఈ స్కీమ్లో భాగంగా 100% హౌస్ హోల్డ్కి వాటర్ ఫెసిలిటీని కల్పిస్తున్నటువంటి నార్త్ ఈస్టర్న్ స్టేట్గా మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్రం గుర్తింపు పొందింది సార్ అంటే that is Arunachal Pradesh అని చెప్పేసి అంటాం, గుర్తుంచుకోండి. ఈ యొక్క జల్ జీవన్ మిషన్, సో దీని గురించి చూసినట్లయితే దీన్ని 2019లో తీసుకొచ్చారండి. ప్రజెంట్ జలశక్తి మినిస్టర్ ఎవరైనా సార్ అంటే గజేంద్ర సింగ్ షెకావత్ అనే వ్యక్తి ఉన్నారండి మినిస్ట్రీగా. ఇతను రాజస్థాన్ స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో వీరు 2024 కల్లా అంటే ఈ సంవత్సరం ఎండింగ్ 4 కల్లా సో మనకి డ్రింకింగ్ వాటర్ను ప్రొవైడ్ చేయాలండి ట్యాపింగ్ సిస్టమ్ ద్వారా, ఇలా టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. మరి ఈ టార్గెట్ గతంలో మనం డిస్కస్ చేసామండి. ఈ టార్గెట్ని మొట్టమొదటిసారిగా అచీవ్ అయిన 100% అచీవ్ అయిన స్టేట్ ఏంటి సార్ అంటే that is Goa అండి. గోవా అచీవ్ అవడం జరిగింది. సో అదేవిధంగా యూటీ అయితే మాత్రము దాద్రా నగర్ హవేలీ దామన్ దయ్యు అని చెప్పేసి అంటామండి. సో మనకి దాద్రా నగర్ హవేలీ అండ్ దామన్ దయ్యు అని చెప్పేసి అంటామండి. దామన్ దయ్యు అని చెప్పేసి అంటాం. స్టేట్ అయితేనేమో గోవా, యూటీ అయితే మాత్రం దాద్రా నగర్ హవేలీ. ఇప్పుడు నార్త్ ఈస్టర్న్ స్టేట్ అని చెప్పేసి అంటామండి. అంటే ఈశాన్య రాష్ట్ర ప్రాంతం అయితే మాత్రం అరుణాచల్ ప్రదేశ్ దీనిని అచీవ్ అవటం జరిగింది. So that is very very important. So మనకి 2024 కల్లా దగ్గర దగ్గరగా సో మనకి ఒక్కొక్క వాటర్ ఒక్కొక్క పర్సన్కి అండి 55 లీటర్స్ ఆఫ్ వాటర్. సో ఒక్కొక్క వ్యక్తికి అంటే per family per day 55 litres of drinking వాటర్ని ప్రొవైడ్ చేయాలని చెప్పేసి జలజీవన్ మిషన్ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. సో దాంట్లో భాగంగానే నార్త్ ఈస్టర్న్ స్టేట్లో అరుణాచల్ ప్రదేశ్ అనేది 100% అచీవ్ అయింది. సో పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి, మూడు కూడా గుర్తుంచుకోవాలి, state, UT, north east state. Okay, north east state ఏంటి సార్ అంటే అరుణాచల్ ప్రదేశ్. సో అరుణాచల్ ప్రదేశ్ అనగానే ఇటీవల కాలంలో వార్తల్లోకి వచ్చిందండి. ఏంటి సార్ అంటే అవి, సో అక్కడే మనకి డోనీ పోలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు లాస్ట్ ఇయర్ ప్రారంభించారు. It is a first greenfield airport of Arunachal Pradesh అండి. సో ఆ తర్వాత అక్కడే మనకి తవాంగ్ సెక్టర్ అని చెప్పేసి ఒక సెక్టార్ ఉంటుంది. ఇటీవల కాలంలో మనకి చైనాకి అక్కడ వివాదాస్పదంగా కొంత ప్రాంతం ఉందండి, దాన్ని తవాంగ్ సెక్టార్ అని చెప్పేసి అంటాం. సో అది ఒక ఏదైతే మనకి లోయలో ఉంటుందో అది ఒక జిల్లా కూడా మనం కన్సిడర్ చేయొచ్చు. అదేవిధంగా అక్కడే మనకి అరుణాచల్ ప్రదేశ్లో అండి, so last village of village అంటే లాస్ట్ విలేజ్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి అంటామండి. అంటే మన భారతదేశంలో చిట్ట చివరి గ్రామం అని చెప్పేసి అంటాము, దాన్ని కిబీతు అని చెప్పేసి అంటామండి. ఏంటంటే అది కిబీతు అని చెప్పేసి ఒక విలేజ్ ఉంటుందండి. సో ఇక్కడ ఈ యొక్క విలేజ్లో ఒక మిలిటరీ బేస్ క్యాంప్ ఒకటి ఉంటుందండి. అంటే కిబీతు మిలిటరీ బేస్ క్యాంప్ అని దానికి పేరు మార్చారండి. బిపిన్ రావత్ మిలిటరీ బేస్ క్యాంప్గా పేరు మార్చడం జరిగింది. సో ఇవన్నీ కూడా అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటివి. అదేవిధంగా కిబీతు అనగానే మనకి అక్కడ అంటే వైబ్రెంట్ విలేజ్ ప్రోగ్రామ్ అని చెప్పేసి అమిత్ షా గారు ప్రారంభించడం జరిగిందండి. సో ఏవైతే మనకి 19 రాష్ట్రాలలో సో కొన్ని స్టేట్స్ ఉంటాయండి. సో అరుణాచల్ ప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, సిక్కిం, లదాఖ్, సో మనకి ఉత్తరాఖండ్ ఇలాంటి ప్రాంతాలు అండి, చైనాతో సరిహద్దు పంచుకున్నటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాటిలో అండి సో గ్రామాలను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో సో మనకి దగ్గర దగ్గరగా 2500 చిల్లర పైగా ఉన్నటువంటి గ్రామాలను వీటిని ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో సో 4800 కోట్ల రూపాయలతో అమిత్ షా గారు ఈ కిబీతు విలేజ్ నుంచే ఈ యొక్క వైబ్రెంట్ విలేజ్ ప్రోగ్రామ్ని ప్రారంభించడం జరిగింది. ఆ యొక్క కిబీతు విలేజ్ ఎక్కడ ఉంటుంది సార్ అంటే అరుణాచల్ ప్రదేశ్లోనే ఉంటుంది. సో అది కూడా గుర్తుంచుకోండి అరుణాచల్ ప్రదేశ్ అనగానే. అదేవిధంగా అరుణాచల్ ప్రదేశ్ అనగానే సియోమ్ బ్రిడ్జ్ అని చెప్పేసి ఒక బ్రిడ్జ్ ఉంటుందండి. ఆ బ్రిడ్జ్ని లాస్ట్ ఇయర్ మనకి డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు ప్రారంభించడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఘార్ పోర్టల్ ప్రారంభం అని చెప్పేసి అంటున్నారండి. GHAR Ghar portal ప్రారంభం. కేంద్ర మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ. సో వీరండి ఎవరైతే ట్రాక్ చైల్డ్ పోర్టల్ అని చెప్పేసి ఒక పోర్టల్ అండ్ ఘార్ అని చెప్పేసి ఒక పోర్టల్. ఘార్ మీన్స్ గో హోమ్ అండ్ రీయూనిట్ అని చెప్పేసి అంటామండి. సో రీ the unit అని చెప్పేసి అంటాం. ఈ యొక్క పోర్టల్ను ప్రారంభించారు. ఎందుకు సార్ అంటే ఇవి దేశవ్యాప్తంగా తప్పిపోయిన చిన్నపిల్లలను గుర్తించడానికి, అక్రమంగా విదేశాలకు తరలించిన పిల్లలను తిరిగి తీసుకురావడానికి ఈ పోర్టల్ ఉపయోగపడుతుంది. So that is very very important అండి. సో మనకి చైల్డ్ ట్రాకింగ్ పోర్టల్ అని చెప్పేసి ఒకటి, అండ్ ఘర్ అని చెప్పేసి సో ఇది ఒకటి అండి. సో మనకి ఏదైతే ఘర్ అని చెప్పేసి అంటామో ఇది ఇంపార్టెంట్ అండి. ఘర్ అని చెప్పేసి గో హోమ్ అండ్ రీయునైట్ అని చెప్పేసి, రీయూనిట్ అని చెప్పేసి అంటామండి. సో దీనిని ప్రారంభించారు ఎవరు సార్ అంటే కేంద్ర మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ. ఎవరున్నారు సార్ అంటే ప్రజెంట్ అంటే మనకి స్మృతి ఇరానీ అని చెప్పేసి అంటామండి, ఆమె ఉన్నారు. సో అదేవిధంగా మనకి ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క యాక్ట్ ఉంటుందండి. ఏంటి సార్ అంటే జువెనియల్ జస్టిస్ అని చెప్పేసి అంటామండి. అంటే మనకి care and protection of children అని చెప్పేసి అంటాం. సో మనకి 2015 సో ఏదైతే మనకి ఏదైతే చిల్డ్రన్స్ అండి అక్రమంగా రవాణా చేయటం కానీ వాళ్ళని, సో మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు వాళ్ళకి అలవాటు చేయటం ఇలాంటివన్నీ నిషేధం అండి ఈ యొక్క చట్టం ద్వారానే, అది కూడా గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 84,560 కోట్ల ఆయుధ సమీకరణకు ఆమోదం. మనకి ఏదైతే డిఎసి అని చెప్పేసి అంటామండి, అంటే డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ అని చెప్పేసి అంటాం. సో దీనికి చైర్మన్గా ఎవరు ఉంటారు సార్ అంటే డిఫెన్స్ మినిస్ట్రీ ఉంటారండి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి సార్ అంటే మన భారతదేశానికి సంబంధించి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఈ మూడు దళాలకు కావాల్సినటువంటి ఎక్విప్మెంట్, సో ఎక్విప్మెంట్స్ అని చెప్పేసి అంటాం, అంటే ఆయుధ సంపత్తి అని చెప్పేసి అంటాం. లైక్ మనకి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ కానివ్వండి, షూస్ కానివ్వండి, వెపన్స్ కానివ్వండి, మందుగుండు సామాగ్రి కానివ్వండి, సో రకరకాల ఏదైతే పిస్టోల్స్ కానివ్వండి, గన్స్ కానివ్వండి, సో స్క్వాడ్రాన్స్ కానివ్వండి, టర్బిడోల్ కానివ్వండి, ఇవన్నీ కూడా కొనుగోలు చేయాలంటే ఖచ్చితంగా డిఎస్సి వాళ్ళ ఆమోదం తప్పనిసరి. అంటే ఇవన్నీ కొనుగోలు చేయాలంటే కొంత అమౌంట్ అవుతుందండి, దానికి డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ యొక్క ఆమోదం తప్పనిసరి. సో ఇలా డిఎస్సి వాళ్ళు అంటే డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ వారు 84,560 కోట్లను సో మనకి అంత అమౌంట్తో ఓకేనండి మీరు కొనుక్కోవచ్చు, సో ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పేసి పర్మిషన్ ఇవ్వడం జరిగింది, రకరకాల థింగ్స్ కొనుక్కోవచ్చు అని. సో ఇలా రక్షణ శాఖ నిర్ణయం తీసుకుంది. ప్రజలు మన రక్షణ శాఖ మంత్రిగా ఎవరున్నారు సార్ అంటే రాజ్నాథ్ సింగ్ గారు ఉండడం జరిగిందండి. సో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన సమావేశమై సో ఇక్కడ డిఏసి అని చెప్పేసి అంటే డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ అని చెప్పేసి అంటాం, ఆయుధ కొనుగోళ్ల మండలి అని చెప్పేసి అంటాం. సో ఆత్మ భారత్లో భాగంగా ఆత్మ నిర్భర్ అండి, ఆత్మ నిర్భర్లో నిర్భర్ భారత్లో దిశగా స్వదేశీ సంస్థల నుంచే పరికరాలు కొనుగోలుకు ప్రాధాన్యం ఇస్తాము అని చెప్పేసి మనకి ఎవరైతే రక్షణ శాఖ మంత్రి ఉన్నారో రాజ్నాథ్ సింగ్ గారు చెప్తా ఉన్నారు. Please remember that. So ఏవైతే మొత్తం 84,560 కోట్లతో రకరకాల సో ఆయుధాలను కొంటారండి. ఎక్కువ కూడా మన భారతదేశంలో తయారైన అంటే మేక్ ఇన్ ఇండియాలో భాగంగా తయారైన ఐటమ్స్ని ఎక్కువగా కొంటాము అని చెప్పేసి మనకి డిఫెన్స్ మినిస్ట్రీ వారు చెప్పడం జరిగిందండి. So please remember that. So DAC full form defence acquisition council. దీనికి చైర్మన్గా ఎవరు ఉంటారు సార్ అంటే డిఫెన్స్ మినిస్టర్ అండి. ప్రజెంట్ డిఫెన్స్ మినిస్టర్ ఎవరున్నారు? రాజ్నాథ్ సింగ్ గారు ఉన్నారు. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సిబిడిటి సభ్యుడిగా సంజయ్ కుమార్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, సిబిడిటి అని చెప్పేసి అంటామండి. సిబిడిటి అని చెప్పేసి అంటాం అంటే సెంట్రల్ బోర్డ్ డైరెక్ట్ ట్యాక్సెస్ అని చెప్పేసి అంటాం. ఏమంటామండి? సిబిడిటి అంటే Central Board of Direct Taxes అంటాం. దీంట్లో సభ్యుడిగా అండి, సభ్యుడిగా సంజయ్ కుమార్ గారు రావడం జరిగింది. So please remember that. So ఏదైతే ప్రత్యేక కార్యదర్శి హోదా ఉండేటువంటి ఆరుగురు సభ్యుల సిబిడిటిలో ఇతను కూడా ఉండొచ్చు అని చెప్పేసి, అంటే మొత్తం ఆరుగురు సభ్యులు ఉంటారండి. వీళ్ళల్లో ఇతను కూడా రావడం వల్ల ఇతను రాకతో పూర్తి స్థాయిలో నియామకాలు జరిగినట్లయింది అని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ మనకి అబ్రివేషన్ ఇంపార్టెంట్. దాంట్లో మొత్తం ఆరుగురు సభ్యులు ఉంటారు. వాళ్ళల్లో ఒక ఆయన కొత్తగా వచ్చారని పేరు Sanjeev Kumar. Please remember that. అదేవిధంగా మనకి సిబిడిసి ఇందులో మనం డిస్కస్ చేసామండి, Central Board of Direct Taxes అని చెప్పేసి అంటాం. Central Board of Direct Taxes అని చెప్పేసి అంటాం. దీన్ని 1964లో ఏర్పాటు చేయడం జరిగిందండి. సో ప్రజెంట్ చైర్మన్కి ఎవరున్నారు సార్? రీసెంట్గా ఇతను వచ్చాడండి లాస్ట్ ఇయరే. సో మనకి నితిన్ గుప్తా అని చెప్పేసి అంటామండి. సో మనకి నితిన్ గుప్తా అనే వ్యక్తి సెంట్రల్ బోర్డ్ ఆఫ్ డైరెక్ట్ ట్యాక్సెస్కి చైర్మన్గా ఉన్నారు. ఇతను ఎవరు? సంజయ్ కుమార్ గారు. సో దానికి ఈయన మెంబర్గా ఉండడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే దిగ్గజ భారత చెఫ్ ఖురేషి అస్తమయం. సో మనకి పాకశాస్త్ర నిపుణుడు అంటారండి, అంటే చెఫ్ అండి. సో ఇన్ జనరల్గా మనం వ్యవహారంగా మనం మాట్లాడుకోవాలంటే వంట మాస్టారు అంటామండి, వంట మాస్టర్. ఓకే అంటే కొంచెం ఇంగ్లీష్లో పాష్గా చెప్పాలి అంటే మీ అందరికీ తెలిసిందే. సో మనకి చెఫ్ అంటామండి, చెఫ్ అని చెప్పేసి అంటాం. మొఘలుల కాలం నాటి దమ్ ఫుక్త్ వంటక విధానాన్ని దేశవ్యాప్తంగా ప్రాచుర్యంలోనికి తీసుకురావడం జరిగిందండి. సో అదేవిధంగా ఏదైతే పాకశాస్త్రంలో ఇతరు ఇంతియాజ్ ఖురేషి సో మంచి నిపుణుడు అని చెప్పేసి అన్నారు, ఇతను చనిపోవడం జరిగిందండి. సో ఇక్కడ మనం చూస్తే దమ్ ఫుక్త్ అని చెప్పేసి అంటామండి. ఇదేంటి సార్ అంటే ఏదైతే ఇది ఒక వంట విధానం అండి, ఎక్కువగా లక్నో ఉత్తరప్రదేశ్ ఆ స్టేట్లో కనిపిస్తూ ఉంటుందండి. సో ఏదైతే మనకి పాత్రల పైన అండి, సో పిండి పెట్టి సో ఆవిరి ద్వారా అదొక రకంగా చేస్తూ ఉంటారండి, అదొక టెక్నిక్ అనమాట. సో దానిని అంటే దమ్ ఫుక్త్ అని చెప్పేసి అంటారు. ఇప్పుడు మనకి ప్రెషర్ కుక్కర్ అప్పుడు ఏదైతే ఆ కుక్కర్ పైన విజిల్ వేస్తుంది చూసారండి. సో ఆ విజిల్ ఆ ప్రాంతంలో ఒక ఏదైతే పిండితో తయారు చేసినటువంటి ఐటెం లాగా పెట్టి సో ఇతను రకరకాల ఐటమ్స్ ఇలాంటివి తయారు చేస్తూ ఉంటాడట. సో ఈయన ఉత్తరప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి, ఇతను చనిపోయాడండి. అయితే స్పెషాలిటీ సో ఏంటి సార్ అంటే పాకశాస్త్ర నిపుణుడు. అదేవిధంగా ఇతనికి పద్మశ్రీ అవార్డు కూడా రావడం జరిగిందండి. సో ఈయన అలా మంచి ఎందరో మంది ప్రధానులకి పెద్ద పెద్ద సీఎంలకు కూడా వంట చేశాడట ఇతను. సో ఇతని యొక్క సేవలను గుర్తించి భారత ప్రభుత్వం 2016 సంవత్సరంలో అండి, సో 2016 సంవత్సరంలో పద్మశ్రీ అవార్డు ఇతనికి ఇవ్వడం జరిగింది. Please remember that. So at that time president was ప్రణబ్ ముఖర్జీ అండి. ప్రణబ్ ముఖర్జీ. సో పద్మశ్రీ అవార్డు తీసుకోవడం జరిగిందండి. సో మనకి ఇంతియాజ్ ఖురేషి అని చెప్పేసి అంటాము. దమ్ఫుక్త్ టెక్నిక్ అని చెప్పేసి, సో అదొక టెక్నిక్తో ఆ వంటల్ని ఇతను బాగా చేస్తూ ఉన్నాడు అని చెప్పి చిత్రం ఇతను చనిపోయాడు, గుర్తుంచుకోండి. పేరు ఇంపార్టెంట్ అండి, ఇంతియాజ్ ఖురేషి. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సముద్రంలోనికి కార్టోశాట్ 2 అని చెప్పేసి రావడం జరిగిందండి. సో కార్టోశాట్ 2 ఉపగ్రహాన్ని ఇస్రో విజయవంతంగా భూ వాతావరణంలోనికి తీసుకువచ్చి హిందూ మహాసముద్రంలోనికి పడేలా చేయడం జరిగింది. దేన్నండి? కార్టోశాట్ 2ని. పట్టణ ప్రణాళికలకు సాయపడేలా అత్యంత స్పష్టమైన హై రిజల్యూషన్ ఇమేజ్లను తీసేందుకు 2007వ సంవత్సరంలో అండి. సో 2007 జనవరి 10వ తేదీన 680 కేజీల సో ఈ దీనిని ఇస్రో సో కేజీల కార్టోశాట్ 2ను ఉపగ్రహాన్ని 365 కిలోమీటర్ల ఎత్తులోని కక్షలోనికి విజయవంతంగా పంపించారండి. సో అప్పట్లో ఏదైతే మనకి ఈ యొక్క పట్టణ ప్రణాళికలను రూపొందించడానికి, కొన్ని ఇమేజెస్ని తీయడానికి, అదేవిధంగా వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి తెలుసుకోవడానికి 2007లో ఈ యొక్క ప్రయోగాన్ని చేపట్టారండి. అది కూడా 635 కిలోమీటర్ల ఎత్తులో కక్షలోనికి వీటిని పెట్టారు. అయితే సో ఈ యొక్క 17 సంవత్సరాల్లో దీని యొక్క పనితీరు అనేది ఆగిపోయిందండి. సో అందువల్ల అక్కడ అంతా కూడా వేస్టేజ్ ఎందుకు అక్కడ ఉండడం, సో అలా కాకుండా దీన్ని డిమాలిష్ చేయాలి. సో కిందకి తీసుకొచ్చి డిమాలిష్ చేయాలి. ఆ ఉద్దేశంతో హిందూ మహాసముద్రంలో పడే విధంగా దీన్ని డిమాలిష్ చేయడం జరిగిందండి. సో అందువల్ల వార్తల్లోకి రావడం జరిగింది, గుర్తుంచు. సో ఇది 2019 వరకు కూడా పనిచేసిందండి. సో ఆ తర్వాత పని చేయటం ఆగిపోయింది. ఇప్పుడు దాన్ని డిస్ట్రాయ్ చేయడం జరిగిందండి. సో డిస్ట్రాయ్ కూడా అక్కడే చేయలేదండి. సో కిందకి తీసుకొచ్చి హిందూ మహాసముద్రంలో డిస్ట్రాయ్ చేయడం జరిగింది. World Social Forum 2024 to be held in Kathmandu. The 5-day jamboree scheduled to take place from February 15th to 19th aims to facilitate the dialogues opposing the neo liberal globalization అని చెప్పేసి అంటున్నారు. సో ఏదైతే మనకి ఇక్కడ వరల్డ్ సోషల్ ఫోరం 2024 అనే సదస్సు ఫిబ్రవరి 15 నుంచి ఫిబ్రవరి 19 వరకు జరుగుతుంది అంటున్నారండి. So present on going still జరుగుతూ ఉందండి. సో ఎక్కడ సార్ అంటే నేపాలు, కాఠ్మాండ్ అని చెప్పేసి అంటాం. So another world is possible అనే ఒక కంటెంట్తో సో ఈ యొక్క సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. సో ఎక్కడ జరుగుతుంది అని చెప్పేసి అడుగుతారండి, నేపాల్, కాఠ్మాండు. దీని యొక్క విశిష్టత ఏంటి సార్ అంటే సో మనకి ఆర్థిక అసమానత, వాతావరణ న్యాయము, కార్మికులు, వలసలు, కుల వివక్షత, లింగ సమానత్వము, శాంతి, స్థిరమైన అభివృద్ధి, సో ఇలాంటి అంశాల మీద ఈ యొక్క సమావేశంలో డిస్కస్ చేస్తారు. అంటే ప్రపంచం ఎదుర్కొన్నటువంటి హర్డల్స్ ఏవైతే ఉన్నాయో, సవాళ్ళు ఏవైతే ఉన్నాయో అలాంటి వాటిని ఎదుర్కోవటం, అంటే అలాంటి వాటి అలాంటికి సంబంధించిన అంశాలను ఇక్కడ డిస్కస్ చేయటం సో ఈ యొక్క కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. World Social Forum 2024 held in Nepal, Kathmandu. So next one చూద్దామండి. So India Nepal sign pact link UPI NPI for fast track remittance. So మనకి ఇండియా అండ్ నేపాల్ ఇద్దరు కూడా ఎంఓయూ చేసుకోవడం జరిగిందండి, అంటే మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసుకోవడం జరిగింది. సో ఏ సేవల్లో భాగంగా యూపీఐ సేవలు అంటే యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అని చెప్పేసి అంటామండి. సో అంటే ఏదైతే ఫోన్ నెంబర్ ద్వారా అండి, సో ఎటువంటి బ్యాంక్ డీటెయిల్స్ అవన్నీ లేకుండా త్రూ యూపీఐ సేవల ద్వారా సో మనము అండ్ నేపాల్ సో ఈ ప్రజలు కూడా ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ మనకి ఏవైతే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అని చెప్పేసి అంటాం, వీటిని కానివ్వండి వీటన్నిటి కూడా చేసుకోవడం జరిగింది. ఏ రెండు దేశాలు సార్ అంటే that is India and Nepal. So మనకి ఇండియా అనగానే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వస్తుంది మనకి. అదే నేపాల్ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ నేపాల్ అంటారండి. డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతో వివిధ దేశాల్లో వివిధ బ్యాంకులు పిలుస్తూ ఉంటారు, సెంట్రల్ బ్యాంకుల్ని. సో అట్లా మనం చూస్తే నేపాల్ రాష్ట్ర బ్యాంక్ అని చెప్పేసి అంటామండి. సో మనకి నేపాల్ రాష్ట్ర బ్యాంక్ అని చెప్పేసి అంటాం మనం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోను నేపాల్కి అలా ఎలా సో యూపీఐ సేవల మీద ఎంఓయూ చేసుకోవడం జరిగింది. యూపీఐ సేవల మీద ఇవే కాదండి, ఇటీవల కాలంలో కొన్ని దేశాలతో కూడా చేసుకున్నాయి. సో మనకి ఫ్రాన్స్తో అండి, అక్కడ మనకి ఈఫిల్ టవర్ ఉంటుంది. సో దానికి సంబంధించి చెల్లింపులు కూడా భారతీయులు యూపీఐలో చేయొచ్చని ఫ్రాన్స్ మనము యూపీఐ సేవలను ఎంఓయూ చేసుకోవడం జరిగింది. సో రీసెంట్గా నరేంద్ర మోదీ గారు యూఏఈ పర్యటనలో ఉన్నారు, అక్కడ కూడా ఎంఓయూ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా సింగపూర్ కూడా అండి, సో లాస్ట్ ఇయరే ఎంఓయూ చేసుకోవడం జరిగింది. సో ఆ తర్వాత మనకి భూటాన్ అని చెప్పేసి అంటాం, శ్రీలంక, మారిషస్ అండ్ నేపాల్. సో ఈ దేశాలతో ప్రజెంట్ భారతదేశము యూపీఐ సేవలను విస్తరించింది. యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ యూపీఐని 2016లో తీసుకొచ్చారండి. ఎవరు సార్ యూపీఐని రెగ్యులేట్ చేసేదంటే ఎన్పిసిఐ అంటే National Payments Corporation of India అంటాం. దీన్ని 2008లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క యూపీఐ ఎవరి కింద పనిచేస్తుంది సార్ అంటే ఆర్బీఐ కింద పనిచేస్తుంది. సో మనకి National Payments Corporation of India is worked Reserve Bank of India, under control of Reserve Bank of India. UPI Unified Payment Interface was worked in the under control of National Payments Corporation of India. Please remember that. So UPI సేవలు 2016, ఎన్పిసిఐ 2008లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క National Payments Corporation of India MD and సీఈఓగా దిలీప్ ఆస్బే, ఏంటంటే సో మనకి దిలీప్ అస్బే అని చెప్పేసి ఉన్నారు, అతను ఉండటం జరిగింది. సో ఇవన్నీ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. చెక్ లిస్ట్, సో ఇది ఒకసారి చూద్దామండి. మహాసముద్రాల లోతు అండి. సముద్రాల సరాసరి లోతు దాదాపు 3800 మీటర్లు. వివిధ ప్రదేశాలలో సముద్రాల లోతు ప్రతిధ్వనిని గంభీరత మాపకం ఎకో సౌండింగ్ లేదా సోనార్ అనే పరికరం ద్వారా కొలుస్తారు. So that is very very important అండి. సో మనకి సముద్ర లోతు వాటి యొక్క ప్రతిధ్వని అండి. సో మనకి ఈ యొక్క ప్రతిధ్వనిని సో దేంతో కొలుస్తారు సార్ సౌండ్ అంటే సోనార్ అనే పరికరం ద్వారా కొలుస్తారు. సముద్రాల లోతునైతే మాత్రము సో ఫాథం అనే ప్రమాణాలతో సూచిస్తారు. సో 1 fathom is equal to so 18 మీటర్లుగా ఉంది. సముద్ర జల ఉపరితల దూరాలను కొలవడానికి ఉపయోగించే ప్రమాణం నాటికల్ మైల్స్ అంటామండి. So nautical miles. So 1 nautical mile equal to 1.852 కిలోమీటర్లు. అంటే అప్రాక్సిమేట్గా మనం అటు ఇటు ఒక 2 కిలోమీటర్లు అండి ఒక నాటికల్ మైల్. ఇప్పుడు మన కిలోమీటర్స్ అంటాం కదా, సో మనకి ఏవైతే రోడ్డు మీద నడిచేవన్నీ కూడా అంటే బస్సెస్, టూ వీలర్స్ ఇవన్నీ కూడా కేఎం పర్ అవర్ అంటే ఒక గంటకి ఎన్ని కిలోమీటర్లు వెళ్తుంది అని చెప్పేసి అంటాం. సో అదేవిధంగా సో సముద్రయానానికి సంబంధించి సో నాటికల్ మైల్స్ అని చెప్పేసి అంటామండి. సో అది 1.852 కిలోమీటర్లకు సమానం అని చెప్పేసి అంటున్నారు. Please remember that. So next one చూద్దాం, క్వశ్చన్ ఫర్ you. So ఈ క్వశ్చన్ మనం చూసినట్లయితే recently whom did the athletics integrity unit AIU అని చెప్పేసి అంటామండి. Athletics integrity unit suspended for 12 years due to anti doping rule violations. So ఇటీవల కాలంలో ఎవరు అథ్లెటిక్ ఎవరు సో మనకి ఒక 12 years so నిషేధానికి గురి అయింది అని చెప్పేసి అంటున్నారండి. ఆ పేరు చెప్పంటున్నారు. సో మనకి రచన కుమారి అని చెప్పేసి అంటామండి. సో మనకి రచనా కుమారి గారికి సో మనకి 12 years అండి, ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. సో 12 years so ban చేయడం జరిగింది అథ్లెటిక్స్ నుంచి. సో మనం Daily Current affairs కూడా డిస్కస్ చేసాం. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో మనం ప్రతిసారి కరెంట్ అఫైర్స్ స్టార్టింగ్లో కానివ్వండి, ఎండింగ్లో కానీ ప్రతిసారి చెప్తూ ఉంటామండి. సో ఏవైతే ఈ వీడియోస్తో పాటుగా మీకు ఫ్రీగా పీడిఎఫ్ రూపంలో Telugu version and English version కూడా అందించడం జరుగుతుంది. సో దయచేసి ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. అట్ the same time so మనం ఎప్పటి నుంచి ప్రతిరోజు కూడా ఒక 1 అవర్ కరెంట్ అఫైర్స్ కేటాయించాలండి. సో ఎప్పుడైతే మనం ప్రతిరోజు కూడా 1 hour 2 hours current affairs కేటాయిస్తామో so అప్పుడు మనకి ఏవైతే కరెంట్ అఫైర్స్తో పాటు లింక్ అయినటువంటి సబ్జెక్ట్స్ అండి, like polity, history, economy, geography, so వీటి మీద కూడా మీకు తెలియకుండా ఇండైరెక్ట్గా సో దాని యొక్క ఎఫెక్ట్ అనేది ఉంటుంది. సో అందువల్ల కరెంట్ అఫైర్స్ అనేవి ప్రతిరోజు ఒక 1 అవర్ చదువుతూ ఉండండి. సో ఖచ్చితంగా మీకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ నుంచి ఎక్కువ మార్కులు వస్తాయి. So thank you, all the best.